వంద పశువులు అయినా సరే మెయింటైన్ చేయగలుగుతుంది మిషన్. వంద పైన అయినా సరే మెయింటైన్ చేయ మెయింటెనెన్స్ మన మీద ఉంటుంది డిఫరెంట్. shadnagar శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రీలో తీసుకున్నాం.
అక్కడ తీసుకున్నారు. ఎంత పడ్డది కాస్ట్ వచ్చేసి?
మన కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు దగ్గర పడ్డది. ఇప్పుడు ఇంకోటి జిఎస్టీ తగ్గింది, ఇప్పుడు తగ్గిందంట, రేటు కూడా తగ్గిందంట రే ప్రజెంట్.
లక్ష. ఇప్పుడు జిఎస్టీ తగ్గడం వల్ల రేటు తగ్గిందంట.
మాకు ఎక్కువనే పడింది ఆ టైంలో.
మీకు ఆ టైంలో ఎక్కువ పడ్డది, ఇప్పుడు తక్కువలోకి వస్తుంది. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా వెనుక రైతన్నని చూడండి, రామకృష్ణ గారు. డైరీ ఫామ్ పెట్టి గత నాలుగైదేళ్ల నుంచి సక్సెస్ఫుల్గా ఉన్న రైతులు ఎవరో ఒకసారి పరిచయం చేయమని అడగడం వల్ల ఈ raithu దగ్గరికి మళ్ళీ రావడం జరిగింది. ఈ raithu ఏ విధంగా సక్సెస్ అయింది అనే విషయాన్ని స్టెప్ బై స్టెప్ మీకు తెలియజేసే ప్రయత్నం నెక్స్ట్ వీడియోలో చేస్తాం. మీకు ఒకవేళ ఆ వీడియో కావాలంటే కింద ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళు లైక్ కొట్టినప్పుడే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే హైప్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్లకు వెళ్తుంది. నెక్స్ట్ మ్యాటర్లోకి వెళ్తే ఇక్కడ ఫస్ట్ నేను వచ్చినప్పుడు పదమూడు ఆవులు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే దాదాపు ఈ మూడు షెడ్లలో కలిపి నలభై ఆవులు ఉన్నాయి. ఇక్కడ ఈ షెడ్లో కొన్ని ఆవులు ఉన్నాయి, ఇక్కడ ఓపెన్ షెడ్ పెట్టిండు, ఇక్కడ కొన్ని ఆవులు ఉన్నాయి. డైరీ ఫామ్లో చాప్ కట్టర్ అనేది చాలా స్పీడ్గా ఉండాలి. మరి ఈ raithu వచ్చేసి ఇంతకుముందు నేను వీడియో చేసినప్పుడు సర్దార్ చాప్ కట్టరు వాడుతుండేవారు. మరి ఇప్పుడు ఏ చాప్ కట్టర్ తీసుకున్నారో, ఆ చాప్ కట్టర్ ఎక్కడి నుంచి తీసుకున్నారు, దాని కాస్ట్ ఎంత పడ్డది, మరి ఇంతకుముందు ఉన్నది సరిపోక దాన్ని తీసేసి ఈ చాప్ కట్టర్ తీసుకున్నాడా, ఎందుకంటే ఆవులు పెరిగినాయి కదా దానికోసం అనే విషయాలు మొత్తం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి నిర్డవెల్లి గ్రామం, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. నమస్తే రామకృష్ణ గారు.
నమస్తే అన్న.
మనము ఫోర్ ఇయర్స్ బ్యాక్ రెండు మూడు వీడియోలు చేసినాం.
అవునండి,
మీ దగ్గర అప్పుడు తక్కువ ఆవులు ఉండే, అంటే ఇన్ని ఆవులు అంటే ఇప్పుడు దాదాపు నలభై ఆవులు ఉన్నాయన్నారు.
అవును అవును.
ఇన్ని ఆవులు కావడానికి ఎంత టైం పట్టింది, ఏ విధంగా ప్లాన్ చేసారు, షార్ట్గా చెప్పండి.
సిక్స్ ఇయర్స్ పట్టింది ఇంత డెవలప్ కానీకే.
సిక్స్ ఇయర్స్ అంటే నేను వీడియోలు చేయకముందు కూడా మీరు అప్పటికి ఒక టూ ఇయర్స్ రన్నింగ్లోనే ఉన్నారు.
రన్నింగ్లో.
ఆహా, ఓకే, సిక్స్ ఇయర్స్ టైం పట్టింది మీకు. అయితే నలభై ఆవులకు గడ్డి కట్ చేయాలంటే మనకు కట్ చేసుకొచ్చేటప్పుడు బ్రష్ కట్టర్స్ కావచ్చు, తర్వాత చాపింగ్ చేయడానికి చాప్ కట్టర్ కావచ్చు, ఇవి చాలా అవసరం మనకు.
అవునండి,
మరి మీరు ఇంతకుముందు సర్దారు చాప్ కట్టరు ఉండే మీ దగ్గర నేను వచ్చినప్పుడు, మరి ఇప్పుడు ఏ చాప్ కట్టర్ ఉంది?
అవును. ఇప్పుడు ప్రజెంట్ కూడా సర్దార్ ఉంది. ఆ టైంలోనేమో పాతది ఉండే. ఆ పాతది మేము సెకండ్ హ్యాండ్లోనే తీసుకున్నాం ఆ టైంలో.
ఆహా
ఆ టైంలో తీసుకున్నందుకు మొత్తం వెల్డింగ్లు అయినాయి, గేర్ బాక్స్ మొత్తం డ్యామేజ్ అయింది. ఓకే, రిపేర్ చేస్తే మస్తు ఇబ్బంది పెడుతుంది.
ఆహా
డైరెక్ట్ shadnagar కొత్తది తీసుకున్నాం అండి.
shadnagar కొత్తది తీసుకున్నారు, పని చేస్తున్నది కానీ పాతదైందాన్ని దాన్ని తీసేసి
సతాయిస్తుంది కొంచెం, గేర్ బాక్స్ అనేది ప్రాబ్లం ఉండే, డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి మనం చేస్తేనేమో సెట్ చేస్తాం, లేబర్ మీద పెడతాం కదా, వాళ్ళది కాదు మనది కాబట్టి వాడు ఎట్లా అట్లా నడిపించి ఏదో ఒకటి ఇరగొట్టడము అదొకటి చేయడం వల్ల ఓకే సతాయిస్తుంది కొత్తది తీసుకుని వచ్చినాం.
కొత్తది తీసుకున్నారు. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న ఈ చాప్ కట్టరు ఆ చాప్ కట్టరు కెపాసిటీ సేమా?
సేమ్ కెపాసిటీ, సేమ్ పర్ఫార్మెన్స్.
ఎంత హెచ్పి అది?
అది సెవెన్ హెచ్పి.
Seven H P. ఇది కూడా సెవెన్ హెచ్పి. ఎంత గంటకి ఎన్ని ఆవులకు కొడుతుంది ఇది?
మేము గంటకు వచ్చేసి గంట కూడా ఎప్పుడు పట్టలేము మేము. మా డైరీలో ఇప్పుడు నలభై పశువులు ఉన్నాయి కదా, ఇరవై నిమిషాలు పడితే గగనం.
చేసారు
పెట్టే వాళ్ళు ఉండాలి దీనికి.
ముగ్గురు అయినా సరే తీసుకుంటాం మనుషులని, పెట్టే వాళ్ళ మీద డిపెండ్ ఉంటుంది ఇది. మీడియం ఒకటే లెవెల్ పెట్టాలి, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మనిషి మోతాదులో ఈ సైజులో పెడితే ఒకటే లెవెల్, మిషన్కి లోడ్ పడదు, మోటార్కి లోడ్ పడదండి.
స్పీడ్ వస్తుంది. ఆహా. అంటే దీంట్లో ఒకటే టైప్ ఉందా, ఇక్కడ నుంచి మాత్రమే వస్తుందా?
లేదు రెండు డెలివరీ ఉంటుంది, ఒకటి కింది నుంచి ఉంటుంది, ఒకటి పైకించి ఉంటుంది. పైకించి దుంకితే ఏముంటుంది అంటే అన్నీ ఇప్పుడు ఒట్టిది పచ్చిది కలిపి పెడతాం అనుకో మొత్తం మిక్స్ అయ్యి వస్తుంది.
ఒక దగ్గరనే.
ఇప్పుడు కింది నుంచి కొడతాం అనుకో ఆడ ఏదైనా కట్టినా సరే కానీ లాస్ట్ గట్టిదేమో లాస్ట్ పోతుంది, మెత్తదేమో ఇక్కడ ఆకు ఏమో ఇక్కడ ఉంటుంది, మిక్స్ అనేది కాదు కరెక్ట్.
ఆహా, కాబట్టి మీరు పైనుంచి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
పైనుంచి దుంకితే కట్టే ఆకు మొత్తం ఒకతానే పడుతుంది, అందరూ మిక్స్ అయి పడుతుంది.
ఎక్కడ తీసుకున్నారు మరి ఈ మిషన్ వచ్చేసి మీరు?
ఇది shadnagar శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రీలో తీసుకున్నాం.
అక్కడ తీసుకున్నారు. ఎంత పడ్డది కాస్ట్ వచ్చేసి?
మన కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు దగ్గర జిఎస్టీ తగ్గింది, ఇప్పుడు తగ్గిందంట, రేటు కూడా తగ్గిందంట రే ప్రజెంట్.
ఇప్పుడు జిఎస్టీ తగ్గడం వల్ల రేటు తగ్గిందంట.
మాకు ఎక్కువనే పడింది ఆ టైంలో.
మీకు ఆ టైంలో ఎక్కువ పడ్డది, ఇప్పుడు తక్కువలోకి వస్తుంది. ఆహా, అంటే ఇప్పుడు ఈ చాప్ కట్టర్ మీరు తీసుకొచ్చినప్పటి నుంచి, పాతదంటే మీకు అనుభవం ఉంది కాబట్టి రిపేరింగ్ ఉందని తీసేసారు. తీసుకొచ్చినప్పటి నుంచి ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా?
ఇప్పటి వరకు ఏ ట్రబుల్ లేదండి దీనికి. ఓన్లీ గేర్ ఆయిల్ చూసుకుంటాం, గే అది గిరి చూసుకుంటాం అంతే అంతే. దానికి వాళ్ళది బాగానే ఉండదండి.
వాళ్ళ సర్వీస్ ఏ విధంగా ఉంటుంది? బాగానే ఉంది. అంటే ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం వస్తే నా చూసుకోవడం అట్లా.
మిషన్ ఎవరికైనా ఇచ్చారంటే ప్రాబ్లం ఉన్న డౌట్ ఉన్నప్పుడు చెప్పాలి కదా, ఖచ్చితంగా చూస్తారు.
ఓకే. ఈ సర్దార్ చాప్ కట్టర్ యొక్క ఈ మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది?
మెయింటెనెన్స్ ఏముందండి, వారానికి ఒకసారి ఖచ్చితంగా ఆయిల్ చెక్ చేసుకోవాలి, చైన్లకు ఆయిల్ వేసుకోవాలి, చైన్ పడిపోవు. ఇంకోటి బ్లేడ్లు ఒక రెండు రోజులకు మూడు రోజులకు ఒట్టి సొప్ప బట్టి పచ్చి ఒట్టి సొప్ప దాన్ని బట్టి బ్లేడ్లు గ్రైండింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా.
మనమే చేసుకోవాలన్నా గ్రైండింగ్?
ఇంకా మనమే చేసుకోవచ్చు, ఇంకా ఎందుకంటే
ఆహా, అంటే సపరేట్లు బ్లేడ్లు పోతే మనకు దొరకవా?
దొరుకుతాయి, స్పేర్ పార్ట్స్ కూడా ఉన్నాయి షాప్లో, దాని అట్లేముండదు. ఆ బ్లేడ్లు మాత్రం ఒక మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి ఖచ్చితంగా గ్రైండింగ్ పట్టుకోవాలి, మోటార్కి లోడ్ పడదా గ్రైండింగ్ పడుతుంది, కుట్టి కూడా కరెక్ట్ వస్తుంది, పలిపోదు కుట్టి.
గ్రైండింగ్.
అట్లా
అంటే ఈ కుట్టి కరెక్ట్ రావాలంటే మనకి ఎప్పుడు గ్రైండింగ్ పట్టుకోవాలి కంపల్సరీ.
గ్రైండింగ్ పట్టుకోవాలి. ఇంకోటి బ్లేడ్ గ్యాప్ ఉందా చూసుకోవాలి ఫస్ట్. బ్లేడ్ గ్యాప్ ఉందంటే కుట్టి వలిపోతుంది, బ్లేడ్ గ్యాప్ లేకుండా సైజులో స్ట్రేట్ వెళ్ళిపోవాలి అందులో బాడీలో.
అదే అదే. ఏమన్నా చొప్ప ఎక్కువ పెట్టినప్పుడు ఇరికే అవకాశం ఉందా? ఇరికితే రివర్స్ గేర్ ఏమన్నా?
ఇది రివర్స్ గేర్ ఉంది ఇగో, ఇది అదే అండి, నోటలు ఇక్కడ రివర్సు, ఇది ఫ్రంట్.
ఓకే.
లో మూమెంట్లో తీసుకోతుంది గడ్డి.
ఇది ఓకే.
ఇది దీని సిస్టమే అనేది స్లో తీసుకువెళ్తుంది గేర్ బాక్స్.
స్లో.
వేరే చిన్న మిషన్లో స్పీడ్ వెళ్తాయి, స్పీడ్ వెళ్తే గడ్డి కూడా పెట్టలేరు, రపా రపా పోతాయి.
ఓకే.
అందులో ఆకు లాస్ట్లో జల్దీ జల్దీ అయిపోతుంది కదా సొప్ప, ఆ లాస్ట్ ఎండ్ అప్లో ఎప్పుడు ఆకులు వస్తూనే ఉంటాయి. ఇక ఇది ఏముందంటే ఈ గడ్డి పోకముందు మనం మనిషి ఆ టైం వరకు తెచ్చి పెడతాడు, ఒకటే లెవెల్ వస్తుంది కుట్టి ఆకు అవన్నీ.
ఒకటే లెవెల్. ఇంకొకటి ఈ చాప్ కట్టర్ అనేది మనకు మామూలుగా అయితే మీకు నలభై ఆవులు ఉన్నాయన్నారు కదా, మీరు పదమూడు ఆవులు ఉన్నప్పుడు కూడా ఈ చాప్ కట్టర్ ఉండే మీ దగ్గర.
ఇదే అవును.
మరి ఇప్పుడు ఈ చాప్ కట్టర్ మ్యాక్సిమం ఎన్ని ఆవుల వరకు ఉపయోగపడుతుంది? మినిమం ఎన్ని ఆవులు ఉంటే దీన్ని తీసుకోవచ్చు?
మినిమం వంద పశువులు అయినా సరే మెయింటైన్ చేయగలుగుతుంది మిషన్. వంద పైన అయినా సరే మెయింటైన్ చేయ మెయింటెనెన్స్ మన మీద ఉంటుంది డిఫరెంట్. అది ఇనుము, దాన్ని ఎట్లా వాడుకోవాలో మన చేతుల్లో ఉంది అంతే.
అదే అదే
దాన్ని ఎక్కువ లోడ్ వేయకుండా మీడియంలో మీడియంగా వాడుకుంటే ఏం కాదు, వాడుకోవచ్చు.
మీడియంలో వాడుకోవాలి. కొంచెం తక్కువ తక్కువ పెడితే తొందరగా వస్తుందేమో.
తక్కువ ఏం లేదు, దాన్ని పెట్టే సైజు మోతాదు చిన్న మిషన్లు కాకుండా పెద్ద మిషన్లు, ఇది పెద్ద మిషన్ కదా, ఈ ఈ సైజు కూడా పెట్టవచ్చు అట్లా.
దీనికి మరి గ్యారంటీ వారంటీ ఏమైనా ఇచ్చిరా మీకు?
ఇంక దానికి ఏముండదు దానికి గ్యారంటీ వారంటీ.
ఈ మోటార్ కానీ
ఆ మోటార్కు వన్ ఇయర్ ఉంటుంది వైండింగ్.
మోటార్కి వన్ ఇయర్ ఉంటుంది. ఆ వన్ ఇయర్లో మళ్ళీ మీకు piece to piece to ఇచ్చేస్తారు.
కార్ రిటర్న్ తీసుకుని piece to piece winding కట్టిస్తారు.
ఆహా, అంటే మీకు మ్యాక్సిమము ఎంత సేవ్ అవుతుంది చాప్ కట్టర్ వల్ల? చాలామంది అంటే రైతులు చాప్ కట్టర్ డైరీ ఫామ్లో కంపల్సరీ అవసరమా అంటుంటారు కదా.
అవును. ఇంకోటి ఇప్పుడు మనము లేబర్ వచ్చిందనుకో, మన పాత లేబర్ మారి కొత్త లేబర్ వచ్చిందనుకో, ఫస్ట్ షెడ్లో చూసేది చాప్ కట్టర్ చూస్తారు. ఎందుకంటే వాడు చేసే పని రోజు కదా, ఆ టైంలో ఎక్కువ టైం వేస్ట్ అయ్యేది చాప్ కట్టర్ దగ్గర.
అవును. ఓకే.
ఆ చాప్ కట్టర్ ఎక్కడ పెట్టిండు, ఎలాంటి మిషన్ ఉంది, దా దీని మీద ఎక్కువ ఫోకస్ పెడతాడు. ప్రెషరు చాప్ కట్టర్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాడు లేబర్, బీహార్ లేబర్ వస్తే. అందుకోసమే టైం సేవ్ కావాలంటే వాళ్ళ కోసం కాదు, మన టైం కూడా సేవ్ కావాలంటే ఇది ఇదే మిషన్ మనకు.
అదే ఎక్కువ పశువులు ఉంటే ఖచ్చితంగా మనకు వర్కర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా
ఇంకో చేతులు పోవడము అలాంటివి సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు ఇందులో.
ప్రొడక్షన్ బాగుంటుందా?
మనిషి సేఫ్టీ అంటే ఇదే, దీనికి మించిన మిషన్ అనేది ఇంకా లేదు.
ఓకే.
మన మిడిల్ క్లాస్ పెద్ద హై లెవెల్ అంటే ఇక పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి, వందల వందల ఆవులకు, అది వేరు.
<laughs> ఆడ మిడిల్ క్లాసు రైతులకైతే పర్ఫెక్ట్ సరిపోతుంది.
పర్ఫెక్ట్ ఇది, మనిషి సేఫ్టీ ఉంటాడు,
మీరు అన్నట్లు వంద వంద ఆవులు వంద గేదెలు ఉన్నంత వరకు కూడా.
మెయింటైన్ చేయగలుగుతుంది.
అంటే మొత్తం మీద పశువులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు సర్దార్ చాప్ కట్టర్ అయితే స్పీడ్ ఉంటుంది అనే కాన్సెప్ట్తో మీరు తీసుకున్నారు. మీరు అనుకున్నట్లే ఇది స్పీడ్ వస్తుంది.
స్పీడు సేఫ్టీ, స్పీడు సేఫ్టీ, మనిషి సేఫ్టీ
మీరు మినిమం ఒక ట్వంటీ మినిట్స్లో మొత్తం ఈ నలభై ఆవులకు కొట్టేస్తున్నారు.
అంతే.
అయితే మొత్తం మీద మీకు సర్దార్ చాప్ కట్టర్ అనేది బాగుంది.
అవును.
ఇప్పుడు కొత్తగా రైతులు స్టార్ట్ చేస్తున్నారు, కొంతమంది చాప్ కట్టర్ తీసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చాప్ కట్టర్ అవసరమా బ్రష్ కట్టర్ అవసరమా అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఉంటారు. మీ అభిప్రాయం ప్రకారం మీరు దాదాపు ఒక ఆరేడు సంవత్సరాల నుంచి మీరు డైరీ రంగంలో ఉన్నారు కాబట్టి, ఒక ఐదు సంవత్సరాల నుంచి మీరు నాకు పరిచయం కాబట్టి, ఈ చాప్ కట్టరు, బ్రష్ కట్టరు, తర్వాత ఇప్పుడు మనము ఇంతకుముందు పిల్లెట్ మిషన్ చూపించినాం, ఇవన్నీ డైరీ ఫామ్లో కంపల్సరీ అవసరం అంటారా?
అవసరమా అంటే మనిషి పరిస్థితిని బట్టి వాడాలి. ఫస్ట్ మనీ ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ పశువులు ఎన్ని ఉన్నాయి,
వాళ్ళకున్న ఆవులను బట్టి వాళ్ళకు అవసరం అనుకుంటే సెలెక్ట్ చేసుకోవాలి.
వాళ్ళకు వచ్చిన ఆదాయం బట్టి సెలెక్ట్ చేసుకుంటాం. మనము ఒక చిన్న నుంచి స్టెప్ వేసుకుంటూ వేసుకుంటూ వస్తున్నాం, మనకి ఇన్కమ్ కూడా అట్లే వస్తుంది. దాన్ని బట్టి మనం కూడా మారుకుంటా దాన్ని ఫెసిలిటీ ఏమున్నా కష్టం తక్కువ చేస్తున్నాం,
కష్టం తక్కువ చేస్తున్నాం, పని ఈజీ అయిపోతుంది. చివరగా ఈ చాప్ కట్టరు మీ డైరీ ఫామ్లో ఉండడం మీకు చాలా టైం సేవ్ అవుతుంది.
చాలా టైం సేవ్ అవుతుంది.
కుట్టి కూడా సైజులో కట్ అవుతుంది.
సరే.
ఊకి చిన్న మిషన్లో అయితే అడ్జస్ట్మెంట్ పోతుంది, బ్లేడ్ జల్దీ అది అవుతుంది. ఏమన్నా మనిషి బట్టలు ఏమన్నా చేతులు పోయినా పోయే ఛాన్సెస్ ఉంటాయి ఆ చిన్న దాంట్లో. ఆల్రెడీ పోయినాయి మనుషులు, వేరే వాళ్ళకి చూస్తున్నాం కదా, ఇంత ఇంత కట్ అవుతున్నాయి.
అవునవును, నేను కూడా చూసిన.
అంత లేకుండా మనకు రివర్స్ గేరు నోటలు స్లో మూమెంట్ పోతుంది, మెయిన్ స్పీడ్ పోతుంది తప్ప స్లోగా పోతుంది.
సే అండ్ సెక్యూరిటీ. అదే అదే.
కాబట్టి మనిషి ఏమన్నా చూసుకుంటాడు.
ధన్యవాదాలు రామకృష్ణ గారు, చాలా మంచి సమాచారం తెలియజేయడం జరిగింది.
ధన్యవాదాలు అన్న.
విన్నారు కదా మనకు raithu రామకృష్ణ గారు చెప్పిన వివరాలు. పదమూడు ఆవుల నుంచి నలభై ఆవులకు పైన ఇప్పుడు ఈ రామకృష్ణ గారు నిర్వహిస్తున్నారు డైరీ ఫామ్. అంటే చాలా కష్టపడి ఉంటాడు. ఈ కష్టంతో పాటు ఇలా వర్కర్స్ కూడా ఆ విధంగానే సహకరించడం వల్ల సపోర్ట్తోని సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారు. అయితే ఈ విధంగా సక్సెస్ కావడానికి అంత ఈజీ ఏం కాదు. ఖచ్చితంగా ఆవులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫీడ్ మీద కావచ్చు, ఇట్లా డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ ఏవైనా సరే మనకు చాప్ కట్టర్ కావచ్చు, బ్రష్ కట్టర్ కావచ్చు, ఆ తర్వాత మిల్కింగ్ మిషన్ కావచ్చు, వీటన్నిటి మీద సరైన అవగాహన ఉండి స్టెప్ బై స్టెప్ వాటిని పెంచుకోవడం వల్ల ఈ విధంగా సక్సెస్ అయినానే మనకు తెలియజేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇంకో పాయింట్ ఏంటంటే మీకు ఈ పదమూడు ఆవుల నుంచి నలభై ఆవుల వరకు ఏ విధంగా సక్సెస్ అయ్యిండు ఈ raithu అని మీకు తెలుసుకోవాలనిపిస్తే మీరు ఖచ్చితంగా ఈ raithu రామకృష్ణ గారితో నెక్స్ట్ వీడియో చేయండి అని మీరు ఒక థమ్స్అప్ గుర్తు కామెంట్లో చేస్తే, థమ్స్అప్ అంటే లైక్ గుర్తు కామెంట్లో పెడితే ఖచ్చితంగా నేను నెక్స్ట్ ఈ రైతుతో మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా మీకు ఈ sardar chaff cutter గురించి కావచ్చు, ఇంకా ఏమైనా సమాచారం కావాలంటే నేను స్క్రీన్లో నెంబర్లు ఇస్తాను, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.